అప్సరసల గురించి మీకు ఈ నిజాలు తెలుసా? పురాణాల్లో మనం అప్సరసల గురించి వింటూ ఉంటాం. అసలు ఈ అప్సరసలు ఎంతమంది, వారి పేర్లేంటో ఇప్పుడు చూద్దాం. అప్సరసలు అనగానే మనకు కేవలం నాలుగు లేదా ఐదుగురు పేర్లు మాత్రమే గుర్తుకు వస్తాయి. పురాణం ప్రకారం మనకి తెలిసిన వారు ఆ నలుగురే. కానీ బ్రహ్మపురాణం ప్రకారం అప్సరసలు ముప్పై ఒక్క మంది. వీరిని ఏకత్రింశతి అప్సరసలు అని కూడా అంటారు. వారి పేర్లు ఏంటి అంటే రంభ, ఊర్వశి, తిలోత్తమ, మేనక, ఘృతాచి, సహజన్య, నిమ్లోచ, వామన, మండోదరి, సుభగ, విశ్వాచి, విపులాలన, భద్రాంగి, చిత్రసేన, ప్రమ్లోచ, మనోహర, మనోమోహిని, రామ, చిత్రమధ్య, శుభానన, కేశి, నీతకుంతల, మన్మథోద్దీపిని, ఆలంబుష, మిశ్రకేశ, ముంజికస్థల, క్రతుస్థల, వలాంగి, పరావతి, మహారూప, శశిరేఖ. వీరే మన పురాణాల ప్రకారం మనకున్న అప్సరసలు, మహా సౌందర్యవతులు.